గాలి చిరుగాలి నిను చూసిందెవరమ్మా వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా రూపమే ఉండని ఊపిరే నువ్వని ఎన్నడూ ఆగని పయనమే నీదని గాలి చిరుగాలి నిను చూసిందెవరమ్మా వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా మూసి ఉన్నా నిదరొప్పుకోను అన్నా నిన్ను నిలవరించేనా ఓ స్వప్నమా అమవాసలెన్నైనా గ్రహణాలు ఏవైనా నీ కలను దోచేనా ఓ చంద్రమా తన ఒడిలో ఉన్నది రాయో రత్నము పోల్ ఉలి ఉలిగాయం చెయ్యకపోతే శిల శిల్పం కాదమ్మా మేలుకో మిత్రమా గుండెలో జ్వాలలే జ్యోతిగా మారగా చీకటే దారిగా వేకువే చేరగా గాలి చిరుగాలి నేను చూసిందెవరమ్మా వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా చలి కంచిక పొగమంచు పొమ్మన్నా పేనా వాసంతమా ఏ కొండరాళ్ళైనా ఏ కోనముళ్ళైనా నీ వానా ఆషాడమా మొలకెత్తే పచ్చని ఆశే నీలో ఉంటే సుమా కలకాలం నిన్ను అనచదు మన్ను ఎదిగే విత్తనమా సాగిపోస్తమా నిత్యము తోడుగా నమ్మకం ఉందిగా ఓరిమే సాక్షిగా ఓటమే ఓడగా గాలి చిరుగాలి ని చూసిందెవరమ్మా నీ దారి అది ఎవరికి తెలుసమ్మా రూపమే ఉండని ఊపిరే నువ్వని ఎన్నడూ ఆగని పయనమే నీదని